బయట నుంచి వింత సౌండ్ వినిపిస్తుంది. ఏమిటా అని నేను నిద్ర నుంచి మేలుకొనేశాను. తీరా చూసేసరికి అందమైన కుందేలు పిల్ల, దాని పేరు చింపు. అయి నేను కు- చింపుతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలా, రన్నింగ్ రన్నింగ్ పరిగెత్తు, ఏ చింపు ఆగు, ఆయ్ చింపు. తీరా చింపుని చేరుకొని చింపుకి ఇష్టమైన క్యారెట్ ఇచ్చాను. ఇప్పుడు నేను చింపు ఫ్రెండ్స్. ఆహాహా! మేమిద్దరం అలా కలిసి ఎంజాయ్ చేస్తూ వాకింగ్కి అడవిలోకి వెళ్ళాము. అలా వెళ్ళి జలకాలాడుతూ ఆహాహా చక్కగా ఎంజాయ్ చేసి తర్వాత దారి మధ్యలో మాకు ఉడత పిల్ల కనిపించింది. ఉడతకి ప్రాబ్లం ఏదో ఉంటే క్లియర్ చేసి నేను, చింపు, ఉడత చక్కగా ఆ రోజుని ఎంజాయ్ చేస్తున్నాము. ఆహాహా! కుషల్ కుషల్, ఇప్పుడు మళ్ళీ నాకు జలకాలాడాలనిపించింది. నేను కుషల్ కలిసి జలకాలాడి అడవిలో ఉన్న అన్ని జంతువులతో ఆడుకొని ఎంజాయ్ చేశాము. సరే చింపు, నైట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి కదా, సరే ఇంటికి వెళ్దామా? సరే కుషల్ వెళ్దాం పదా అని తిరిగి ఇంటికి వచ్చేసాం. దయతో, పరామర్శతో ఇతరులకు సహాయం చేసినప్పుడు నిజమైన స్నేహం పెరుగుతుంది. ప్రతి చిన్న మంచి పని ప్రపంచాన్ని మరింత వెలుగైనదిగా మారుస్తుంది.